Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, మొన్న జరిగిన రంగుపర్ది టాస్క్లో డిమోన్ పవన్ అయితే విజేతగా నిలిచి ఇంటి కెప్టెన్గా బాధ్యతలు అయితే స్వీకరించాడు. నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే మాత్రం హౌస్లోకి అంటే టాస్క్ అయిపోగానే హౌస్లోకి రాగానే ఇమాన్యుయల్ చాలా బాధపడుతూ సుమన్ శెట్టి దగ్గర రీతు మనల్ని ఎప్పుడు సపోర్ట్ చేయలేదు, ఫస్ట్ నుంచి వాళ్ళని సపోర్ట్ చేస్తూ వచ్చింది అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నేను నా కోసం ఆడలేదు గేము, టీం కోసం ఆడాను, మన టెనల్స్ టీం కోసం ఆడామని చెప్పేసి సుమన్ శెట్టి దగ్గర కూర్చొని కాస్త భావోద్వేగానికి గురవుతాడు. రీతు చేసిన ఓవర్ యాక్టింగ్ మాత్రం అంతా ఇంత కాదు. మనకు బిగ్ బాస్ హౌస్లో ఆ మహానటిని చూసే భాగ్యం అయితే కలిగింది రీతు దయ వల్ల. తాను చేసిన పర్ఫార్మెన్స్ ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ఎక్స్ప్రెషన్స్ మొత్తం తన మొహంలో కనబడతా ఉన్నాయి. తను డిమాన్ పవన్ని అన్ఫేర్గా ఆడి గెలిపించింది. తాను గెలిచి కెప్టెన్ అయినందుకు తన మొహంలో చాలా సంతోషం కనబడతా ఉంది. అదేమో కవర్ చేస్తూ ఉంది ఆమె. సంతోషపడుతూనే ఇమాన్యుయల్ నేను మా టీం వాళ్ళని బాధ పెట్టాను అది ఇది అని చెప్పేసి తను ఆస్కార్ లెవెల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చి ఏడవడం, పెడబొబ్బులు పెట్టడం ఇవన్నీ మామూలుగా కామన్గా ఒక కాసేపు జరిగినాయి. తర్వాత డీమన్ పవన్ దగ్గర కూర్చొని నేను ఇమాన్యుయల్, భరణి, తనుజ వీళ్ళంతా నాతో మాట్లాడట్లేదు, వాళ్ళు నేను అన్ఫేర్గా ఆడాను అని చెప్పేసి చెప్పడము, ఎవరు ఏమనుకున్నా ఏంట్లే నీ గేమ్ నువ్వు ఆడావు అని చెప్పేసి డిమోన్ చెప్పడము. అంటే వీళ్ళు జనాలు అంతా చూస్తున్నారు, మనం దొరికిపోయాము, అయినా కానీ వాళ్ళు కవర్ చేసుకుంటున్నారు. వాళ్ళు దొరికిపోయినా సరే కవర్ చేసుకుంటున్నారు. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుందంట. వీళ్ళకి బిగ్ బాస్ టెనల్స్ నుంచి ఓనర్ అయ్యే ఛాన్స్ అయితే మాత్రం ఆ టీంలో ఒక సభ్యుడికి అయితే కల్పించనున్నట్లుగా చెప్పి ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఆ టాస్క్ వచ్చేటప్పటికి బొమ్మల టాస్క్ అది. అంటే టెనల్స్లో ఉన్న ఏడుగురు సభ్యులు వరుస క్రమంలో అంటే వాళ్ళకి ఇచ్చిన మ్యాట్ మీద నుంచొని ఆ మ్యాట్ మీద నుంచి కాలు బయట పెట్టకుండా విసిరేసే బొమ్మలను వీళ్ళు క్యాచ్ చేస్తూ ఆ బొమ్మలను దాచిపెట్టుకుంటూ బజర్ మోగంగానే తమ తమకు సంబంధించిన బాస్కెట్లు దాచిపెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి గేమ్ అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ రౌండ్లో అయితే మాత్రం మనీషు, శ్రీజ బొమ్మలు విసరగా ప్రియా అయితే మాత్రం సంచాలకుగా ఈ రౌండ్కి అయితే వ్యవహరించారు. ఈ రౌండ్లో అయితే మాత్రం అంటే వీళ్ళు టెనర్స్లో అయితే మాత్రం నాకు తెలిసి రీతు తప్ప అందరిలో కాస్త బాండింగ్ అయితే ఉంది. అందుకోసం కాస్త అందరూ చూసి చూడనట్టుగా ఫస్ట్ రౌండ్ అయితే ఆడడం జరిగింది. మొదలవగానే రాము అయితే మాత్రము ఫ్లోరాని టార్గెట్ చేశారు. అంటే ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తూ వాళ్ళ బాస్కెట్ల నుంచి అయితే బొమ్మలు లాక్కునే ప్రయత్నం అయితే చేశారు. చివరిగా ఫ్లోరా ఫ్లోరా కూడా ఈ రౌండ్లో బాగా గట్టిగా ఆడింది. తన ఆట నేను ఈ బొమ్మల టాస్క్లో నేను గట్టిగా చూడడం చాలా బాగా ఆడింది. దాంతోపాటు సుమన్ శెట్టి గారు కూడా ఈ రౌండ్లో మాత్రం చాలా బాగా ఆడారు. అంటే తాను ఎవరికి ఫేవరిజం చూపించకుండా న్యాయబద్ధంగా పోతూ బొమ్మలను లాక్కుంటూ చాలా ఫెయిర్గా అయితే సుమన్ శెట్టి గారు ఆడడం జరిగింది. ఫస్ట్ రౌండ్ నుంచే అందరూ కలిసి టనల్స్లో ఉన్న సభ్యులందరూ కలిసి ఒక్కొక్కళ్ళుగా రీతు మీద అయితే అటాక్ చేయడం అయితే జరిగింది. అంటే తను రంగు పడిది టాస్క్లో ఆడిన ఆటకు ప్రతికూలంగా వీళ్ళు వాళ్ళ రీతు మీద ప్రతిసారి అటాక్ చేయడం అయితే కనపడింది మనకు. తర్వాత ఫ్లోరా వచ్చేటప్పటికి తనూజను గట్టిగా పట్టుకుని హోల్డ్ చేయగా, సుమన్ శెట్టిని వచ్చేటప్పటికి అన్న బొమ్మలు తీసుకోండి, బొమ్మలు తీసుకోండి అని చెప్పగా సుమన్ శెట్టి గారు అయితే మాత్రం తనూజ ఒక్క బొమ్మ కూడా తీసుకోలేదు. అంటే వీళ్ళకు గేమ్ ముఖ్యం కాదు, అక్కడ నిజాయితీగా ఆడడం ముఖ్యం అనేది అర్థమైంది. టనల్స్లో సుమన్ శెట్టి ఒకళ్ళు, తనుజ ఒకటి, ఇమానియలు, వీళ్ళు ముగ్గురు అయితే మాత్రం చాలా ఫెయిర్గా ఆడారు గేమ్ మాత్రం. తర్వాత ఈ ఫస్ట్ రౌండ్లో వచ్చేటప్పటికి ఫ్లోరా షైని అయితే ఎలిమినేట్ అయిపోయింది. రెండో రౌండ్లో వచ్చేటప్పటికి భరణి, పవన్ కళ్యాణ్ అయితే బొమ్మలు విసరగా ప్రియా అయితే సంచాలకుగా యాజ్ it is గా తనే సంచాలకుగా చేసింది. రెండో రౌండ్ మొదలు పెట్టంగానే మనకు అక్కడ మళ్ళీ తమ బొమ్మల్ని కాపాడుకునే ప్రయత్నంలో సుమన్ శెట్టి గారు అయితే మాత్రము తన మీదకు అటాక్ వచ్చిన ప్రతి సభ్యుడిని అయితే మాత్రము చేతులతో అంటే గట్టిగా ఇలా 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 ఇసరడము, అంటే అది ప్రియకు కొట్టినట్టుగా అనిపించింది. 1-2 సార్లు వార్నింగ్ ఇవ్వడంతో అంటే రెండో రౌండ్ నుంచి అయితే మాత్రము సుమన్ శెట్టి గారిని అయితే ఎలిమినేట్ చేసేసింది. మూడవ రౌండ్లో వచ్చేటప్పటికి డెమాను, హరీష్ ఇద్దరు అయితే బొమ్మలను విసరగా శ్రీజ అయితే మాత్రము ఈ రౌండ్కి అయితే సంచాలకుగా వ్యవహరించింది. అందరూ అంటే సుమన్ శెట్టి, సంజన, ఫ్లోరా వీళ్ళంతా కలిసి రీతునైతే మాత్రం టార్గెట్ చేశారు. రీతునైతే మాత్రం అసలు గెలవనివ్వకూడదు, అసలు ఆటల నుంచి తీసేసేయాలి. అంటే తను ఆడిన విధానం కానీ, తను సంచాలకుగా అన్ఫేర్గా గేమ్ ఆడిన విధానం కానీ అక్కడ అందరి మనసుల్లో గట్టిగా పాతుకుపోయి ఉంది. ఆ టైం దొరుకుతుంది కదా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నట్టున్నారు వీళ్ళు. వీళ్ళకు ఒక అవకాశం రాగానే అందరూ కలిసి రీతును టార్గెట్ చేయడము, రీతు వచ్చేటప్పటికి అన్న అన్న అని అంటే ఫ్లోరా, సంజన రీతుని హోల్డ్ చేయగా సుమన్ శెట్టి ఏమో బొమ్మలు తీసుకెళ్ళి రాము దాంట్లో, ఇమాన్యుల్ దాంట్లో ఇలా వేస్తూ ఉండగా అన్న అన్న అని చెప్పేసి రీతు గట్టిగా అరవడము, నాకు హెల్ప్ చేయండి, నాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి అరవడము, ఇలా చేస్తే అంటే ఇలా అన్ఫేర్గా ఆడే వాళ్ళని ఎవ్వరూ హెల్ప్ చేయరు అక్కడ. సుమన్ శెట్టి గారు సూపర్గా గేమ్ ఆడారు ఈ రౌండ్లో మాత్రం. ఎందుకంటే తాను అంత బతిమలాడుతున్నా అంటే గేమ్ ముందే సుమన్ శెట్టి గారి దగ్గరికి రీతు వచ్చి మానిపులేట్ చేస్తుంది తన్ని. అంటే నాకు ఎవరు సపోర్ట్ లేరు అంటే సుమన్ శెట్టి ఒక్కళ్ళ దగ్గరికి కాదు, రాము దగ్గర కూడా వెళ్ళి మా ఆయన్ని మానిపులేట్ చేస్తుంది. ఎట్లా అంటే నాకు ఇక్కడ సపోర్ట్ లేదు, నేను మొన్న రంగు పరిధి జరిగిన టాస్క్లో నేను అన్ఫేర్ ఆడానని చెప్పేసి నా మీద అందరూ కోపంగా ఉన్నారు, కంపల్సరీగా నన్నే టార్గెట్ చేస్తారు, మనం ముగ్గురం కలిసి ఆడదాము, మనం చివరి వరకు మనం ముగ్గురమే ఉందాం అని చెప్పేసి ఈమె కదమ కంటెస్టెంట్స్ అంటే రాముతో సుమన్ శెట్టితో చెప్పడము. తర్వాత వచ్చేటప్పటికి ఇలా చెప్పిన తర్వాత ఇలా గేమ్ నడుస్తూ ఉండగా ఫ్లోరాను సంజన ఇద్దరు రీతుని హోల్డ్ చేయగా అన్న అన్న అని చెప్పి సుమన్ శెట్టి వచ్చేటప్పటికి హెల్ప్ చేయమని అడిగాను కదన్నా అని చెప్పేసి గట్టి గట్టిగా అరవడం. కానీ తను సుమన్ గారు చాలా తెలివిగా తల ఊపుతూ తను చేసే పని తను చేసుకుంటూ పోయారు. అంటే ఫెయిర్గా తనకు ఏమనిపిస్తే అది చేసుకుంటూ పోయారు. అట్లాగే తర్వాత వచ్చేటప్పటికి రాము దాంట్లో నుంచి రీతు బొమ్మలు తీసుకునే క్రమంలో రాము అయితే పప్పు సుద్దలాగా అసలు రాము గేమ్ ఎంత దరిద్రంగా అనిపించింది అంటే ఆల్రెడీ రీతు రాముని మ్యానిపులేట్ చేసేసింది, తన బ్రెయిన్ వాష్ చేసేసింది. మనం ఇద్దరమే ఆడాలి, నాకు సపోర్ట్ లేరు అని చెప్పేసి కాస్త కన్నీళ్లు కార్చుకొని తన బ్రెయిన్ అయితే మాత్రం మ్యానిపులేట్ చేసేసింది. అందుకోసమే తను అలా చేతులు కట్టుకొని ఇట్లా పప్పు శుద్ధులా నుంచున్నాడు. తన గేమ్ చూడగానే ఎంత అసహ్యం వేసిందంటే, ఎందుకంటే అక్కడ కంటే ఓనర్గా టనల్స్ నుంచి ఓనర్గా మారే ప్రక్రియలో భాగంగా జరుగుతున్న టాస్క్లో ఎంత గట్టిగా పోటీ ఇవ్వాలి వాళ్ళకి. అందరూ గట్టిగా ఆడుతున్నారు, ఇమానియల్ కానీ ఆ తర్వాత రీతు కూడా డిఫెండ్ చేసుకుంటూ గట్టిగా ఆడుతుంది. తనుజ అసలు మామూలుగా అయితే ఆ బాక్సుల మీద గుండెల మీద పెట్టేసుకొని దొల్లుతుంది, అంత గట్టిగా ఆడుతున్నారు. ఇదంతా చూసిన తర్వాత కూడా రాముకు అట్లా తను బొమ్మలు తీసుకుంటా ఉన్నా కానీ పప్పు శుద్ధలాగా నుంచుని చూస్తూ ఉండిపోయాడు. అది చూసిన ఇమానియల్ ఏంద్రా అలా ఆడతావు, ఏంటి అలా అయిపోయావు అని చెప్పేసి తను పాపం అంటే తను మ్యానిపులేట్ అయిన సంగతి ఇమానియల్కు తెలియదు. తెలియకుండా పాపం అనిపించి తన బొమ్మలు మొత్తం రాము దాంట్లో వేస్తాడు. తర్వాత వేసిన తర్వాత కూడా రీతు వచ్చి ఆ బొమ్మను కూడా దొంగిలించే ప్రయత్నం చేస్తుంది. తర్వాత రీతుకి ఇమానియల్కి కాస్త కాన్వర్జేషన్ జరుగుతుంది. ఫేర్గా ఆడు, ప్రతిదీ ఇలా అన్ఫేర్గా ఆడి గెలవడం కాదు అని చెప్పి ఇమానియల్ రీతుని చెప్పడము. రీతు వచ్చేటప్పటికి నీ గేమ్ నువ్వు ఆడుకోవయా, నా సంగతి నీకెందుకు, నా ఆట నేను ఆడుకుంటాను, నా ఆట ఎలా ఆడాలో నాకు తెలుసు బాగా, నీ గేమ్ నువ్వు ఆడుకో, మధ్యలో రేలంగి మామయ్యలాగా దూరమాకు అని చెప్పేసి తనని అయితే మాత్రం ర్యాష్గా మాట్లాడుతుంది. నాలుగో రౌండ్లో మాత్రము హరీష్ సంచాలకుగా వ్యవహరించారు. తర్వాత వచ్చేటప్పటికి ఫైనల్గా అయితే మాత్రం ఇద్దరు మిగలగా, అంటే ఆటలో ఇద్దరు మిగలగా, అంటే రాము ఇమానియల్ ఇద్దరు మిగలగా బిగ్ బాస్ చెప్పిన ప్రకారము అంటే టన్నల్స్లో ఇద్దరు సభ్యుల నుంచి టన్నల్స్ టీం ఒకరిని మాత్రము ఎంపిక చేసుకొని వాళ్ళని హౌస్ ఓనర్గా డిక్లేర్ చేయమని చెప్పి చెప్పగా, ఫస్ట్ వచ్చేటప్పటికి రీతు పద్దాగా రాము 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 అని చెప్పి చెప్పడము, సంజనాకు తనుజాకు, తర్వాత వచ్చేటప్పటికి సుమన్ శెట్టి గారికి, ఈ ముగ్గురికి అయితే మాత్రం ఇమానియల్ పంపించాలని చెప్పేసి ఉన్నా సరే తనుజకు సంజనకు ఇష్టం లేదు రామును పంపించడము. అలాగే ఇమానియల్ని పంపించాలనే ఉద్దేశంతో కాదు కూడదని చెప్పేసి అక్కడ కాస్త వాదన అయితే జరిగింది. తర్వాత తనుజ ఆలోచించుకొని రాము పేరైతే డిక్లేర్ చేస్తుంది. డిక్లేర్ చేసిన వెంటనే ఇమానియల్ అంటాడు, ఎవరైనా సరే మా ఇద్దరిలో ఎవరు వెళ్ళినా సరే నాకు ఓకేనే, రాము వెళ్తున్నాడు సంతోషం అని చెప్పి చెప్పగా, తర్వాత వెంటనే రీతు వచ్చేటప్పటికి మళ్ళీ ప్లేట్ ఫిరాయించేసి రాము కాదు ఇమానియల్ అంటుంది. ఇమానియల్ అనగానే శ్రీజ ప్రియ ఏంటి ఇలా మాట్లాడతావు నువ్వు, ఒక మాట మీద స్టాండ్ తీసుకోవు, ఫ్లిప్ అవుతావు ఏంటి పద్దాక అంటే, మీ దగ్గరికి వచ్చి చెప్పానా, మీ ముందు వచ్చి నేను మాట్లాడానా అని చెప్పి అరగెంట్గా మాట్లాడుతుంది. తర్వాత వచ్చేటప్పటికి తనూజ వీళ్ళు మొత్తం తనూజ సంజన మొత్తం ఆలోచించుకుని రామునైతే మాత్రము ఓనర్గా డిక్లేర్ చేయడం అయితే జరుగుతుంది. అసలు నా దృష్టిలో అయితే మాత్రము రాము ఇంటి ఓనర్గా అయ్యే అర్హత అయితే మాత్రం రాముకు అసలు లేనే లేదు. ఏదో ఫస్ట్ టాస్క్లో ఎరగదీశాడు, గేమ్ బాగా ఆడారు అని చెప్పి అందరూ మెచ్చుకున్నారు. కానీ ఈ ఆట చూడంగానే, తన ఆట తన బిహేవియర్ చూడంగానే నాకైతే మాత్రం తను అసలు ఇంటి ఓనర్గా ఉండే క్వాలిటీస్ అయితే మాత్రం అతని దగ్గర లేవనిపించింది. కాకపోతే ఇమాన్యుయల్ చెప్పడం ఏంటంటే, మన టీం అసలుకే వీక్గా ఉంది, నేను అటు వెళ్ళిపోతే నేను గట్టిగా ఆట ఆడి అందరినీ తోసేసి మొత్తం లాక్కొని నేను గట్టిగా ఆట ఆడి నేను గెలిచినట్లయితే నేనైతే ఓనర్ టీంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మన టీం అసలుకే వీక్గా ఉంది, టెనర్స్ టీము, అందుకోసం నేను ఉండాలి కంపల్సరీగా. ఎవరినో ఒకరిని అంటే సుమన్ శెట్టినైనా రామునైనా ఇద్దరిని ఎవరినో ఒకరిని పంపిద్దామనే లెక్కలో తనైతే ఉండిపోయాడు. రాము హౌస్లో వెళ్ళిన తర్వాత ప్రియతో మాట్లాడుతుండగా ప్రియ అంటుంది, నువ్వు ఇంత సైలెంట్గా నుంచోవడం వల్లే ఈరోజు ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నావు, హౌస్లోకి ఎంటర్ అయ్యావు, ఓనర్గా మారావు. నువ్వు సైలెంట్గా ఉండడం వల్లే రాము ఇమానియలు నీకు సపోర్ట్ చేశాడు, తనుజ సపోర్ట్ చేసింది అని చెప్పగా రాము అంటాడు, రీతు నాతో చాలా కర్నింగ్ గేమ్ ఆడింది, నాకు చెప్పిన విధానం ఒకటి, తను చేసింది ఒకటి, మన ఇద్దరము చివరి వరకు మన ఇద్దరమే ఉండాలి అని చెప్పేసి లాస్ట్లో చివరిలో వచ్చేటప్పటికి నాకే వెన్నుపోటు పొడవాలని చూసింది అని చెప్పి రాము ప్రియతో అనగా ఏడుస్తూ మళ్ళీ యథాతిథిగా అంటే తను ఆడియన్స్కు ఏం చెప్పాలనుకుంటుందంటే, నేను చాలా ఫెయిర్గా ఆడుతున్నాను, నేను మంచిదాన్ని, నేను అందరినీ సమానంగా చూసే మనస్సు గలదాన్ని అని చెప్పేసి అనిపించాలని చెప్పేసి అక్కడ మహానటి యాక్టింగ్ అయితే చేస్తుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.